గ్రామ పంచాయతీ ఎన్నికలలో యువతకు పెద్దపీట వేశామని బీజేపీ వరంగల్ జిల్లా జనరల్ సెక్రటరీ, నర్సంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గోగుల రాణా ప్రతాప్ రెడ్డి తెలిపారు. గ్రామాల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలతో పబ్బం గడుపుతూ ప్రజల్లోకి వెళ్తున్న కాంగ్రెస్ పార్టీని ప్రజలు విశ్వసించే పరిస్థితుల్లో లేరని విమర్శించారు. నర్సంపేట నియోజకవర్గ పరిధిలో చదువుకున్న యువకులని సర్పంచ్ అభ్యర్థులుగా నిలబెట్టారు.
తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీల ఎన్నికల జోరందుకుంది. ఎన్నికల నేపథ్యంలో గ్రామ పంచాయతీ ఏజెన్సీ ఏమంటుంది గ్రామ పంచాయతీ సర్పంచుల అభ్యర్థుల గెలుపు కొరకు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నర్సంపేట నియోజకవర్గ తరపులో రాణా ప్రతాప్ రెడ్డి గారు ముమ్మరంగా ప్రచారం కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగా గిన్నిబావిలో పల్లంకొండ సీను గెలుపు కొరకు ప్రచారం నిర్వహిస్తున్న తరుణంలో తనతో కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ యొక్క ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది?
నమస్తే. ఏదైతే ఈనాడు స్థానిక సంస్థల సమరం ఎప్పుడైతే ప్రారంభమైందో నర్సంపేట నియోజకవర్గంలో సుమారు నూట డెబ్బై రెండు గ్రామ పంచాయతీలలో ఈనాడు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు సర్పంచ్ అభ్యర్థుల కొన్ని ప్లేస్లలో ఆల్మోస్ట్ ఎనభై ఐదు తొంభై ప్లేస్లలో మరి వార్డు మెంబర్స్గా ఒక నాలుగైదు వందల మంది వార్డు మెంబర్గా పోటీ చేయడం జరుగుతుంది. మరి అన్ని జాగాలలో కూడా ప్రజల దగ్గరికి పోయి ఓటు అడిగినప్పుడు వాళ్ళు భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థిని స్వీకరిస్తున్నారు. ఎందుకనంటే ఈనాడు ప్రతి ఒక్కరికి కూడా అవగాహన వచ్చింది. ప్రతి గ్రామ పంచాయతీ కూడా ఈరోజు తెలంగాణలో కానీ దేశంలో కానీ ఎక్కడైనా కానీ ఆ గ్రామ పంచాయతీ పనులు కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ, గ్రామ పంచాయతీ వర్కర్లకు సంబంధించిన జీతాలు కానీ, గ్రామ పంచాయతీకి సంబంధించిన చుట్టు పరిసరాలు కానీ, అక్కడ కాలువలు కానీ, అక్కడ సీసీ రోడ్లు కానీ, అక్కడ ఎల్ఈడి లైట్లు కానీ, ఏ వసతులు కానీ, పార్కు మినీ పార్కులు కానీ, శ్మశాన వాటికలు కానీ, డంపింగ్ యార్డు పొడి చెత్త తడి చెత్త డబ్బాలు కానీ, మినీ పార్క్ కానీ, రైతు వేదిక కానీ, ఇలా గ్రామానికి సంబంధించిన ప్రతి అంశంలో కూడా ఫండింగ్ వచ్చేది కేంద్ర ప్రభుత్వమే పైనుంచి పంపించేదని అర్థమైపోయింది అందరికీ. ఇదివరకు ఏం చేసేది, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు వేదికకు వాళ్ళ రంగు వేసుకునేది, వాళ్ళ బొమ్మ పెట్టుకునేది. ఆ రైతు వేదిక దాంట్లో కూడా నైంటీ పర్సెంట్ డబ్బులు కేంద్ర ప్రభుత్వం పంపించేటి అని చెప్పి గ్రామాల్లో ఉన్న అందరికీ అర్థమైపోయింది. ఓ సీసీ రోడ్డు పడితే ఇక్కడ లోకల్ కాంట్రాక్టర్ సీసీ రోడ్డు పోసి ఈ హయాంలో, ఈ ప్రభుత్వ హయాంలో పోతానని చెప్పి మాట్లాడేది. బట్ ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా గ్రామాలలో అవగాహన వచ్చింది, ఇవి ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఈ పైసలు ఏ ఫండింగ్ నుంచి వస్తున్నాయి అని క్లియర్ కట్గా ప్రజలందరికీ కూడా అవగాహన వచ్చి ఎవరు బీజేపీ అభ్యర్థి, బీజేపీ బలపరిచిన అభ్యర్థి ఎవరైనా సరే వాళ్ళకు బ్రహ్మరథం పడతారు గ్రామాలలో.
అంతకుముందు గత ప్రభుత్వాలు ఉన్నప్పుడైనా కూడా ఈ యొక్క గ్రామ పంచాయతీ లోకల్ బాడీ ఎన్నికల్లో బీజేపీ పాత్ర అనేది చాలా తక్కువగా ఉండేది. ఈసారి ఎందుకు అధికంగా అనిపిస్తుంది?
ఇప్పుడు అన్న ఒకటే కాన్సెప్ట్ ఏంటనంటే, మా ప్రియతమ నాయకులు, ప్రపంచ ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారు ఎప్పుడో ఒకటి చెప్తుంటారు, యువ భారత్. ఏదైతే యువ భారత్ కాన్సెప్టును, ఎందుకంటే రాజకీయాల్లోకి ఎప్పుడైనా సరే యువతను ముందుకు తీసుకురావాలి. యువతను ముందుకు తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కువ టైం ఇవ్వగలుగుతారు. వాళ్ళు ఏదైతే వాళ్ళు చదువుకున్న జ్ఞానాన్ని కానీ పరిజ్ఞానాన్ని కానీ దేశాభివృద్ధికి ఉపయోగిస్తారని చెప్పి మా నాయకుడు నమ్ముతారు. ఆయన అడుగుజాడలో మేము నడుచుకుంటూ కూడా ఈనాడు నర్సంపేట నియోజకవర్గంలో సుమారు ఎనభై మంది సర్పంచ్ అభ్యర్థులుగా, రెండు వందల నుంచి నాలుగు వందల మంది వార్డు సభ్యులుగా యువకులను పోటీ చేపిస్తున్నాం. ఇప్పుడు గిర్నిబాయి సర్పంచ్ అభ్యర్థిగా పలకొండ సీను అని చదువుకున్న అబ్బాయిని పోటీ చేయించినాం. ఆయన వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. ఇట్లా యూత్ను ముందుకు తీసుకొచ్చి సర్పంచ్ అవకాశాలు, వార్డు మెంబర్ అవకాశాలు, తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ అవకాశాలు, ఇవన్నీ కూడా ముందు తరం వెళ్ళడానికి, ముందుకు వెళ్ళడానికి వీళ్ళందరికీ అవకాశాలు ఇవ్వడం జరుగుతుంది.
అయితే మీరు గ్రామాల్లో కొన్ని రోజుల నుంచి తిరుగుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు కదా, ఈ ప్రచారంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మనకు గ్రామ పంచాయతీ సర్పంచ్కి ఎన్నిక అయితేనే అభివృద్ధి జరుగుతుందని ఒక టాక్ నడుస్తుంది. దానిపై మీరు ప్రజలకు ఏ పిలుపునిస్తారు?
అయితే వీళ్లకు, ప్రజలకు వీళ్ళు మసిబూసి మారేడుకాయ చేసి ఇన్ని సంవత్సరాలు అది నడిపించిండ్రు. సెంట్రల్లో ఏ ప్రభుత్వం ఉందో ఆ సెంట్రల్ గవర్నమెంట్ నుంచే గ్రామ పంచాయతీకి నిధులు వస్తున్నాయని చెప్పి ప్రజలందరికీ కూడా ఒక అవగాహన వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? రాష్ట్ర ప్రభుత్వం ఏది ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చింది, ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రు, అందులో ఏ ఒక్కటి కూడా వాళ్ళు నెరవేర్చలేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓట్లు వేయడానికి ఎప్పుడు వస్తారో, వాళ్ళు ఎప్పుడు వస్తే వాళ్ళకి చివాట్లు పెడదామని ప్రజలు రెడీగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను ఓటు వేయడానికో వాళ్ళకు మద్దతు తెలపడానికో ఎవ్వరు కూడా గ్రామాల్లో సిద్ధంగా లేరు. గ్రామ పంచాయతీలు ఇవాళ అద్దం లెక్క మెరుస్తున్నాయంటే దానికి కారణం కేంద్ర ప్రభుత్వం. ఇది ప్రతి ఒక్క ఇంట్లో కూడా చదువుకున్న వ్యక్తులకు అందరికీ కూడా అవగాహన వచ్చింది. అందుకనే ఇప్పుడు గ్రామాలలో బీజేపీ పార్టీ అభ్యర్థులకు బ్రహ్మరథం పడతారు.
ఏదేమైనా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల యొక్క పర్సంటేజ్తోనే ఈ అభివృద్ధిలు, గ్రామాల అభివృద్ధులు జరుగుతున్నాయని మన గోనా ప్రతాప్ రెడ్డి గారు చెప్తున్నారు. ఏదేమైనా ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎన్నికల్లో యువకులను అంటే చదువుకున్న వ్యక్తులకు అవకాశం ఇచ్చి బీజేపీ అభ్యర్థులను బరిలో ఉంచామని ప్రతి ఒక్కరూ గెలుపు దిశగా అడుగులు వేస్తున్నారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ బాలుతో రాజేంద్ర ప్రసాద్, bharat today, వరంగల్.